ఆంధ్రప్రదేశ్లో డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నాయని మాజీ ఎంపీ హర్షకుమార్ విమర్శించారు. రాజమండ్రిలో మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ మీడియా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడారు. డైవర్షన్ పాలిటిక్స్కి కేంద్ర బిందువు ప్రతిసారి పవన్ కళ్యాణే అని ఎద్దేవా చేశారు. ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలయ్యింది, ఇంతవరకు ఏ సమస్య పరిష్కరించలేదు. మరోసారి అసహనం వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు స్కాలర్షిప్లు ఇవ్వలేదు. రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి సరిగా లేదు. పేద విద్యార్థుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని విరుచుకుపడ్డారు. ఇంతవరకు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేదు. వీటన్నింటినీ డైవర్షన్ చేయడానికి కాకినాడ పోర్టు విషయాన్ని తీసుకువచ్చారని ధ్వజమెత్తారు. కాకినాడ పోర్టులో చీమ చిటుక్కుమంటే అది ఏ సీఎం అయినా తెలుస్తుంది. జిల్లా ఎస్పీకి, కలెక్టర్కి కూడా తెలుసు. ఎప్పటి నుండో బియ్యాన్ని పంపిస్తారని. ఏ రైస్ను కూడా మన దేశం నుండి ఇతర దేశాలకు తరలించకూడదు. ఏ కరువు ఏర్పడినా దేశంలో నిల్వలు ప్రజలకు ఉపయోగపడతాయి. బియ్యం ఎగుమతి కాంగ్రెస్, తెలుగుదేశం, వైసీపీ, మళ్ళీ ఇప్పుడు కూటమి పాలనలో కూడా బియ్యం ఎగుమతి జరుగుతున్నాయని అన్నారు. ధర్మశాస్త్రి అనే వ్యక్తి గతంలో గోదావరిలో బోటు మునకలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారి గతంలో వైసీపీ సస్పెండ్ చేస్తే ఇప్పుడు కాకినాడ పోర్టులో అధికారిగా నియమించారని గుర్తు చేశారు. ఇప్పుడు రైస్, ఆయిల్ మాఫియా జరుగుతున్నాయని అన్నారు. పవన్ కళ్యాణ్ వెళ్లి ఒక బోటును పట్టుకుని మరో బోటును వదిలేశారని విచారం వ్యక్తం చేశారు. అసలు రోడ్డు మార్గం, రైలు మార్గంలో ట్రాన్స్పోర్ట్ వదిలి ఎందుకు షిప్పుల్లో శ్రీలంక చుట్టూ తిరిగి కేరళ వరకు తీసుకువెళ్తున్నారని ప్రశ్నించారు. గత పదిహేనేళ్లు అసలు బాయిల్డ్ రైస్ ఎగుమతి చేసిన చరిత్ర లేదని వివరించారు. కాకినాడ పోర్టు విషయంలో కేంద్రం రిటైర్డ్ జడ్జితో ఎంక్వైరీ వేయాలి, అప్పుడే అసలు విషయాలు వెలుగులోకి వస్తాయి, హర్ష్ కుమార్ డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్ అన్నాయి బాగా నడుస్తూ ఉన్నాయి. డైర డైవర్షన్ పాలిటిక్స్కి కేంద్ర బిందువు ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారే అవుతున్నారు. ఇప్పుడు ఇంతకుముందు లడ్డు వివాదం జరిగింది, తర్వాత కల్తీ నూనె వ్యవహారం జరిగింది. కొండనే తవ్వి ఎలకలను పట్టిన చందనంగా ప్రభుత్వం హాస్యాస్పదమైంది. ఈ రోజున ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అవుతూ ఉంది. ప్రధాన సమస్యలు ఏం కూడా ప్రభుత్వం ఎటువంటి అంటే I mean ఎటువంటి సమస్యల్ని పరిష్కరించలేదు. రోడ్ల పరిస్థితి అలాగే ఉంది, ఇకపోతే నేను చాలాసార్లు చెప్పాను కాకినాడ రాజమండ్రి రోడ్డు గురించి. టీవీ నైన్ వాళ్ళు కూడా ప్రచారం చేశారు. మళ్ళీ చెప్తా ఉన్నా, రోడ్ల పరిస్థితి ఏం బాగాలేదు. ఇప్పుడు దాకా స్కాలర్షిప్ పేరు మీద ఒక్క నయా పైసా గవర్నమెంట్ ఇవ్వలేదు. మూడు వేల ఐదు వందల కోట్లు బకాయిలు ఉన్నాయని జగన్ చెప్తా ఉన్నాడు. జగన్ హయాంలో కూడా బకాయిలు ఈ గవర్నమెంట్ తీర్చలేదు. వీళ్ళిద్దరి అకౌంట్లోనే కాకుండా జ చంద్రబాబు నాయుడు అంతకుముందు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా బకాయిలు ఇప్పుడు వరకు తీర్చలేదు. విద్యా వ్యవస్థ పట్ల, ముఖ్యంగా పేద విద్యార్థుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ఇంకా ఒక్క పెన్షన్ తప్పితే ఈ రోజుకి కూడా గవర్నమెంట్ ఉద్యోగాలకి, ఉద్యోగస్తులకి జీతాలు పడలేదు. ఇవన్నిటి డైవర్షన్ కాకినాడ పోర్ట్. అసలు కాకినాడ పోర్ట్ ఏంటి, దీని గొడవ ఏంటి మనం మనం చూసుకున్నట్లయితే, మా చిన్నప్పటి నుంచి కాకినాడ పోర్ట్ అంటే స్మగ్లింగ్. అంటే ఇప్పుడు ఆర్థిక విధానాలని సవరించడం ద్వారా ఏ వస్తువైనా సరే, ఏ దేశంలో తయారైన వస్తువైనా సరే, ఏ దేశంలో అయినా దొరుకుతూ ఉంది. విదేశీ వస్తువులకి సెంట్లు కానీ, పౌడర్లు కానీ, లేకపోతే కెమెరాలు కానీ వీటికి చాలా పెద్ద గిరాకీ ఉంది. ఎక్కడ దొరుకుతాయంటే అనపర్తి. స్మగుళ్ళు గూడ్స్కి అడ్డా అనపర్తి. అనపర్తి ఎందుకంటే అనపర్తి అక్కడ నుంచి కాకినాడ పోర్ట్ నుంచి స్మగుళ్ళు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారని పెద్ద ప్రసిద్ధి. ఇకపోతే ఇక బియ్యం గురించి చెప్పాలనుకుంటే బియ్యమే కాదు, కాకినాడ పోర్టులో సీఎం చిట్టుకుమంటే సీఎం గారికి తెలుస్తుంది.